ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga Vasistam ఉత్పత్తి ప్రకరణము 126వ భాగం. నిన్న సరస్వతీ మాత యొక్క కటాక్షంతో విధూర రాజు విధూరథుడు తన యొక్క పూర్వవృత్తాంతమంతా మనసుకు రాగా ఆశ్చర్యానికి లోనయ్యాడనమాట. ఆ ఆశ్చర్యానికి సమాధానంగా అమ్మ కొన్ని విషయాలు చెప్తోంది విధూరథునితో. రాజా, నువ్వు నమ్మలేనటువంటి విషయాన్ని ఒకదాన్ని చెప్తాను వినయ్యా. నువ్వు ఒక స్వప్నాన్ని చూస్తున్నావు అనుకో. ఆ స్వప్నము మహా అయితే ఎంతకాలం ఉంటుంది? ఏమంటున్నాడు ఆయన, ఇదంతా మాయగా ఉంది, నాకేం అర్థం కావటం లేదు, ఒక్క రోజులో 2 జన్మలు ఎత్తడం ఏంటి అని కదా నువ్వు ప్రశ్నించావు. నువ్వు చూసేటువంటి స్వప్నంలో ఆ స్వప్న కాలం ఎంత ఉంటుంది? ఒక 10 నిమిషాలు, 2 నిమిషాలు, 3 నిమిషాలు ఉంటుంది. చాలా స్వల్పమే అది. అయినా ఆ స్వల్పమైనటువంటి ఆ వ్యవధిలోనే ఎన్నో వందల సంవత్సరాలు గడిచినట్లుగా నువ్వు కలగంటావా లేదా? కలల్లో ఎన్నో సంవత్సరాలు గడిచినట్లుగా నీకు తోస్తుందా లేదా? కలలో పుట్టినట్టు జననము మరణము లాంటివి నీకు గోచరిస్తాయా లేదా? ఇంకా ఎన్నో విచిత్రమైనటువంటి దృశ్యాలు నీకు కనిపిస్తుంటాయి కదా. అయితే ఇదంతా మిథ్యే కదా. ఇదంతా మిథ్యేనా కాదా? కలలో ఉండేది వాస్తవమా? కలలో చూసేది నువ్వు సత్యమా? చెప్పు నాకు అంటుందన్నమాట. కాబట్టి ఎలాగైతే స్వప్నంలో నీకు భ్రాంతి కలుగుతుందో, స్వప్నంలో నీవు భ్రాంతిమైనటువంటి ప్రపంచాన్ని చూస్తూ ఉన్నావో, ఆ భ్రాంతిమైన ప్రపంచము పూర్తిగా మిథ్యా అని నీకు తెలుసు కదా, అవునా కాదా? నువ్వు కలలో ఉన్నదాన్ని వాస్తవం అని అనుకోవు కదా, మిథ్యనే అనుకుంటావు కదా. మాయా ప్రభావంతో ఆ కల కలిగింది, స్వప్నంలో అంతా మిథ్య అనే భావనే నీకు ఉంటుంది కదా. మరి ఆ కలలో లాగానే జాగ్రత్తలో కూడా నీకు అటువంటి భ్రమే కలగడంలో ఆశ్చర్యమేమీ లేదు. నువ్వు చూసేటువంటి జాగ్రత్త కూడాను ఆ స్వప్నం లాంటిదే, అసత్యమే.
ఇప్పుడు నువ్వు జాగ్రత్త అనుకుంటున్నావంటే ఇది ఉత్పత్తి, ఇదే జగదుత్పత్తి. ఇట్లే జాగ్రత్తే జగదు ఉత్పత్తి. జగత్తు సమిష్టిగా ఎలా ఉత్పత్తి అవుతుందో వెష్టిగా కూడా మనకు అదే భ్రమని కలగజేస్తుంటుంది. రాజా, స్వప్నాన్ని బాగా అర్థం చేసుకో, నీకంతా అర్థమవుతుంది, విషయం పూర్తిగా నీకు తెలిసిపోతుంది. దేశ దైర్ఘ్యం కానీ కాల దైర్ఘ్యం కానీ రెండూ కూడాను నీకు స్వప్నంలో నశించిపోతాయి. కాలం ఎంతైంది, ఎంతో కాలం అయినట్టు అనిపిస్తుంది, ఎక్కడో దేశాలు దేశాలు తిరిగినట్టు అనిపిస్తాయి. ఎక్కడా తిరగవు నువ్వు, కానీ నీకు భ్రమ నీకు అలాగా కలుపుతుంది. దేశమంతా దగ్గరికి వచ్చినట్లు కనిపిస్తుంది, కాలమంతా దగ్గరికి వచ్చినట్లు నీకు కనిపిస్తుంది. వాస్తవం చెప్పమంటావా నీకు? ఆ వాస్తవంలో ఆ కాలమంతా దగ్గర రావడం, దేశమంతా దగ్గర రావడం, ఇవన్నీ ఎలాగా వాస్తవం కావో అలాగే ఈ జాగ్రత్తలో ఈ యొక్క ప్రపంచం కూడా వాస్తవం కాదు. వాస్తవానికి నీకు జననము లేదు, మరణము లేదు. నువ్వు రెండు జన్మలు అంటున్నావే, అసలు ఒక జన్మలే లేవు. జననము లేదు, మరణము లేదు. ఓకే, జగత్తు ఉత్పత్తి లేదు, నాశనము లేదు. నీవు శుద్ధమైనటువంటి విజ్ఞాన స్వరూపుడవై పరమాత్మలోనే ఉన్నావు. చిదాకాశంలోనే నీ జ్ఞానము శుద్ధమైనటువంటి జ్ఞాన స్వరూపుడవు నీవు. ఈ జగత్తును నువ్వు చూస్తూ ఉన్నా కూడా చూడని వాడవే. ఎందుకంటే నువ్వు సర్వాత్మకుడవు కాబట్టి నీ అంతట నీవే అంతటా వ్యాపించి ఉన్నటువంటి చైతన్య శక్తివి నీవే. అంతటా ప్రకాశిస్తున్నటువంటి ఆ జ్ఞానం నీదే. అర్థమైందా? నీవే అంతటా ప్రకాశిస్తున్నావు. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం అన్నమాట. నీ యొక్క జ్ఞానమే సర్వత్రా వ్యాపించి ఉంది. అంతేగాని ఆ జ్ఞానంలో నువ్వు చూసేటువంటి జనన మరణాలు, ఈ ప్రపంచము, ఇదంతా ఏది లేదు. కేవలం చిత్, చైత్యం లేని చిత్ మాత్రమే నువ్వు కలిగి ఉన్నావు అబ్బాయి. ఈ భూమి, ఈ గురిలు, ఈ గ్రామాలు, ఈ అడవులు, నదులు, సముద్రాలు, మనము అన్నీ కూడాను మిథ్యే మిథ్యే అని అర్థం చేసుకో. అంతా కూడాను నువ్వు చూసేటువంటి ఈ అన్ని ఇప్పుడు చెప్పిన లిస్ట్ అంతా కూడాను నిర్మలమైనటువంటి నీ జ్ఞానంలో నీ యొక్క చిదాకాశం తప్ప ఏమీ లేదు. ఆ చిదాకాశంలో భ్రాంతి రూపంగా ప్రకాశిస్తున్నాయి తప్ప నిజానికి ఏవీ లేవు. అసలు జననమే లేదు. నువ్వు రెండు జన్మలు అంటున్నావు, జననమే లేదబ్బాయి. జననం లేకపోతే మరణము లేదు.
అంటే ఉత్పత్తి లేకపోతే నాశనము ఉండదు. జగత్తుకి జననం లేదు, నాశనం లేదు. వ్యష్టికి జననం లేదు, నాశనం లేదు. ఎందుకంటే జగత్తును బట్టే జీవుడు ఉంటాడు. జగత్తు ఉంది అంటే జీవుడు ఉంటాడు, జీవుడుంటే జగత్తు ఉంటుంది. చెట్టు విత్తనంలాగా ఈ జగత్తు జీవుడు ఏది ముందు ఏది వెనక అని గన నువ్వు నన్ను అడిగితే ఇక్కడ మనమేమి తేలదు, అసలు ఆ సమస్య తేలదు. చెట్టు ముందా విత్తనం ముందా అనేది ఎప్పటికీ తేలని సమస్య. ముందుంటే జననము, వెనకుంటే మరణము. ముందు వెనక చెప్పలేకపోయినట్లయితే అది అనిర్వచనీయము అని అంటారు. చెట్టు ముందా వెత్తు ముందా ఏది ముందు అని చెప్పలేనప్పుడు దాన్ని మనం అనిర్వచనీయం అనేటువంటి పదంతో వదిలేస్తుంటాం. అది ఎక్కడా కూడా దాన్ని నువ్వు దాన్ని నిర్ధారించలేవు. ఇక దాన్ని వాస్తవమైన దాన్నైతే నిర్ధారించగలవు, కానీ వాస్తవం కాని దాన్ని నువ్వు నిర్ధారించలేవు. అనిర్వచనం ఎప్పుడూ కూడాను ఆభాసే. చెట్టు ముందా విత్తు ముందా కాదు, నేల, దానికి రెండు ఆధారమైన నేల ఉంది చూడు, అది నిజమైనటువంటి అధిష్టానం, అది సత్యం. వాస్తవమైందైతేనే నువ్వు నిర్వచించగలవు, వాస్తవం కాని దాన్ని నీవు నిర్వచించలేవు. సత్యాన్నైతే నువ్వు నిర్వచించగలవు, కానీ అసత్యాన్ని నీవు నిర్వచించలేవు. ఇక్కడ సత్యం ఏంటి అంటే ఏమిటి అని అడుగుతావా నన్ను? సత్యం ఏమిటి అని అడుగుతావేమో. అడిగితే సత్యం నీ స్వరూపమే. నేను అనేదే సత్యం. నేను నా స్వరూపము, నీవు నీ స్వరూపం. ఆ నీవు అంటే నీ స్వరూపం, నేను అంటే నా స్వరూపం. ఆత్మ ఏదైతే నా స్వరూపంగా ఉందో అదే సత్యం. ఎందుకని చెప్పగలుగుతున్నాను తెలుసా ఈ ఆత్మ సత్యమని? ఆత్మ నిర్వచనీయం, అనిర్వచనీయం కాదు. ఆత్మను నిర్వచించవచ్చు. ఎలా? నేనున్నానని నాకెప్పుడు స్ఫురిస్తుంది కాబట్టి నేను డెఫినిషన్ దానికి ఇయ్యొచ్చు అన్నమాట. ఉందా లేదా, ఫలానది ఉంటేనే ఇది ఉంది అనేటువంటి విషయాలు ఇక్కడ చెల్లనే చెల్లవు. నేనున్నానని నా అనుభవానికి వస్తున్నప్పుడు ఇక సందేహించడానికి అవకాశమే లేదు. నేనున్నాను అనేది నాకు అనుభవం అయ్యే ఉందన్నమాట. నా స్వరూపం నాకు అనుభవం అయ్యే ఉంది. ఇక నాకు సందేహించడానికి అవకాశం లేదు. అదుంటే నువ్వు ఉన్నావు అన్నప్పుడు ఏ దేని మీదో నువ్వు ఆధారపడాలి. చెట్టు విత్తనం మీద, విత్తనం చెట్టు మీద ఎలా ఆధారపడిందో అదుంటేనే నువ్వు ఉన్నావు అంటే నువ్వు దేని మీదో ఆధారపడాలి. మరి ఈ విత్తనము చెట్టు కూడాను ఏ నేలపై ఆధారపడి ఏ నేల నుండి బయటపడి వచ్చాయో అది నిజమైనటువంటి అధిష్టానం.
కాబట్టి ఇప్పుడు మన జననం మీద, జననము మరణము ఇవన్నీ కూడాను, జననాలు మరణాలు అన్నీ కూడా దేనిలోంచి ఏర్పడుతున్నాయి? అది నిజం. అది ఎవరు దేంట్లోంచి వస్తున్నాయి ఇవన్నీ భ్రాంతులంతా అంటే అదంతా కూడాను బ్రహ్మం నుండే. కాబట్టి మనం కూడా ఆ బ్రహ్మ స్వరూపమే. కాబట్టి మనం కూడా బ్రహ్మం పుట్టలేదు, మనము పుట్టలేదు. బ్రహ్మం మరణించడు, మనము మరణించడు. ఎందుకంటే అహం బ్రహ్మాస్మి, బ్రహ్మాన్ని నేనే. నాలో ఉన్న చైతన్యం ఏదైతే ఉందో అదే బ్రహ్మము, అదే పరమాత్మ. పరమాత్మ ఎక్కడో పర్వతాల మీద లేడు, కొండగుట్టల మీద లేడు. నీ ఆత్మ చైతన్యం ఎప్పుడు పుట్టనే లేదు అని నిర్ధారించి చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. ఎందుకు పుట్టలేదో తెలుసా? కారణం తెలుసా? శుద్ధ జ్ఞానం ఎప్పుడు పుట్టదు, నశించదు. జ్ఞానానికి పుట్టుక లేదు, నశింపు లేదు. నీవు శాంతమైనటువంటి ఆత్మలోనే నీవు ఉంటున్నావు. నువ్వు చూసేటువంటి ఈ జగత్తంతా కూడాను కల్పితము, అబద్ధము, మిథ్య, ఆభాస. అయితే నేను చూస్తున్నానే అంటావేమో, చూస్తున్నట్టుగా కనబడుతున్నావంతే. దేన్ని దేన్ని చూస్తున్నావు నువ్వు? ఈ మొత్తం సర్వము నీవే, అవునా కాదా? సర్వము నీవే అయినప్పుడు సర్వాత్మకుడవు నీవు. సర్వము నీది ఆత్మస్వరూపమే. సర్వము నీ ఆత్మస్వరూపమైనప్పుడు నువ్వు దేన్ని చూస్తున్నావు? సర్వాన్ని చూస్తున్నావు. ఆ సర్వం ఎవరు? నీవే. ఇక నువ్వు ఏం చూస్తున్నావు ప్రత్యేకంగా? నిన్ను నీవే చూస్తున్నావు. నీలోనే నీ స్వరూపాన్ని నీవే దర్శిస్తున్నావు. నీ స్వరూపాన్ని నీలోనే నిన్ను నీవే దర్శిస్తున్నావు. కనపచేదంతా కూడాను నీ స్వరూపమే తప్ప అన్యం కాదు. ఇక్కడ ఏమి ప్రపంచాలు, భ్రాంతులు, సృష్టులు, జన్మలు ఏమీ లేవు అని వివరంగా సరస్వతీమాత వివరిస్తుంది విధూరథుడికి. ప్రతి అంశం తర్వాత వశిష్ఠ మహర్షి చెప్తున్నటువంటి భావం ఇదే. రిపీటెడ్గా లేదయ్యా, నువ్వు చూస్తున్నట్టు ఇదంతా కూడా భ్రాంతిమయము, లేనిదే అయి ఉన్నది. ఉన్నది ఒక్కటే, అది నీ ఆత్మస్వరూపము. నీ ఆత్మ ఒక్కటే సత్యము, అదే సర్వవ్యాపకమై ఉన్నది. కాబట్టి నిన్ను నీవే నీ స్వరూపంగా చూసుకుంటున్నావు అని మరొకసారి విధూరథునికి వివరిస్తూ సరస్వతీమాత ముగిస్తోంది ఈ ఎపిసోడ్ని. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.